భీమవరం నుండి ఉండి నియోజకవర్గానికి కలెక్టరేట్ తరలించడం భీమవరం ప్రజల మనోభావాలు దెబ్బతీయడమేనని చైర్మన్ కొయ్య మోషన్ రాజు మాట్లాడడం విడ్డూరంగా ఉందని ఏపీ డిప్యూటీ స్పీకర్ ఉండి ఎమ్మెల్యే కనుమూరి రఘురామకృష్ణంరాజు అన్నారు. పశ్చిమగోదావరి జిల్లా కాళ్ల పెదఅమిరం కార్యాలయంలో మంగళవారం నిర్వహించిన విలేకరుల సమావేశంలో రఘురామ కృష్ణంరాజు మాట్లాడుతూ, భీమవరం జిల్లాకి సొంత భవనమున్న కలెక్టర్ కార్యాలయం కావాలన్నది నా అభిప్రాయమని, కలెక్టరేట్ ని ఎక్కడికి తరలించడం లేదని, భీమవరం నడిబొడ్డున ఉంటుందని వారు తెలిపారు. కలెక్టర్ కార్యాలయం తరలిస్తే ఉద్యమాలు చేస్తామని చెప్పడం అభివృద్ధిని అడ్డుకోవడమేనని, ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఆశయ సాధనకు నేను కృషి చేస్తున్నానని వారన్నారు. ఎస్ఆర్కేఆర్, ఐటీఐ, కెవికే మొదలగున్నవి భీమవరంలో లేవని, అయినప్పటికీ భీమవరం అనే పిలుస్తారని వారు తెలిపారు. 2 లక్షల అడుగుల సేదరపు విస్తీర్ణంలో భవనం నిర్మిస్తే బాగుంటుందని నా అభిప్రాయమని వారన్నారు. కలెక్టరేట్ నిర్మాణ చేపట్టాలన్నది నా సంకల్పం అని, భవన నిర్మాణానికి సగం ధనాన్ని నేను సమకూర్స్తానని వారు హామీ ఇచ్చారు. భీమవరం పట్టణంలో కలెక్టర్ కార్యాలయం నిర్మించాలంటే 50 కోట్లు విలువ గల స్థలాన్ని ఎవరిస్తారని, ప్రభుత్వం దగ్గర నిధులు లేనందున P4 ద్వారా నిధులు సేకరించి పెదామిరంలో కలెక్టర్ కార్యాలయం నిర్మాణానికి కార్యాచరణ చేయడం జరిగిందని, దానికి ప్రభుత్వం నుంచి అనుమతులు కూడా తీసుకోవడం జరిగిందని వారన్నారు. అలా కాదని కలెక్టర్ కార్యాలయం నిర్మాణాన్ని అడ్డుకుంటే ప్రజలచే ద్వేషించబడతారని, అది వారికే వదిలేస్తున్నానని వారన్నారు.
మీడియా మిత్రులందరికీ నమస్కారం. నేను అఖిల భారత స్పీకర్స్, డిప్యూటీ స్పీకర్ల సదస్సు గురించి 2 రోజులు ఢిల్లీలో ఉండి మరి నిన్న లేట్ నైట్ రావడం జరిగింది. ఈలోపు మరి ఇక్కడ నిన్న మిత్రులు పెద్దలు మోషన్ రాజు గారు, చైర్మన్ లెజిస్లేటివ్ కౌన్సిల్ వారు కూడా ఒక మీడియా సమావేశం ఏర్పాటు చేసి మరి ఆ సందర్భంగా మీడియా మిత్రులు మరి నన్ను కూడా కలవాలనుకుంటున్నాం, ఆ విషయం మీద చర్చించడానికి అని అన్నందువల్ల ఇంకా ఒక్కొక్కరికి సమాధానం చెప్పడం కాకుండా మొత్తం మీడియా మిత్రులందరినీ ఒక సమావేశానికి ఆహ్వానించి అసలు ఏం జరుగుతుంది, ఎందుకు ఈ డిస్కషన్ వచ్చింది అన్న దాని మీద మాట్లాడుకోవటానికి ఈ సమావేశం. కలెక్టర్ ఆఫీస్ మరి జిల్లా సపరేట్ అయిన తర్వాత పశ్చిమ గోదావరి జిల్లా, ఏలూరు జిల్లా పశ్చిమ గోదావరి జిల్లాగా రూపాంతరం చెందిన తర్వాత మరి నరసాపురం పార్లమెంట్ ఒక గణపురం మండలం కలిపి పశ్చిమ గోదావరి జిల్లాగా ఏర్పడిన తర్వాత అప్పటి నుంచి మరి గత 3 సంవత్సరాలుగా, మూడు సంవత్సరాలు అయిపోయిందిగా, 3 సంవత్సరాలుగా అద్దె భవనంలో ఉంటుంది. సరే, మనకంటూ ఒక భవనం ఉండాలి. మరి గతంలో మార్కెట్ యార్డ్కి సంబంధించిన స్థలాన్ని ఇవ్వటం జరిగింది. మరి ఆ మార్కెట్ యార్డ్ సంబంధించిన స్థలం అక్కడికి వెళ్ళాలంటేనే మరి చాలా అతి కష్టంగా క్లిష్టంగా ఉన్నందువల్ల అది ముందుకు వెళ్ళలేదు. సో ముందుకు వెళ్ళని పరిస్థితుల్లో మరి ఆల్టర్నేటివ్ స్థలం చూడాలి అని అనుకున్నప్పుడు భీమవరం పట్టణంలో ఎక్కడ మరి సెంటు మరి ఎంత ఖరీదో భీమవరం అనేది మనం చూస్తున్నాం. భీమవరంలో మరి సెంటు 25 లక్షల నుంచి 30 లక్షల రూపాయలు అయితే ఖచ్చితంగా ఉంది, తక్కువలో తక్కువ. అది కూడా నేను భీమవరంకి ఆనుకుని అంతర్భాగంగా ఉన్న ఈ చిన్నమేరం పెద్దమేరాల్లోనే, అది కూడా భీమవరం, అందరూ భీమవరం అనే అంటారు. ఇప్పుడు కారు షోరూమ్లన్నీ భీమవరం ఉండి రోడ్లో చాలా ఉండి పెదఅమిరం గ్రామ పరిధుల్లోనే ఉంది, కానీ భీమవరం అనే అంటారు. ఐటీఐ ఉంది, ఐటీఐ భీమవరం, కానీ అది ఎక్కడ ఉంది? థియరిటికల్గా పెదమేరంలో ఉంది. కృషి విజ్ఞాన కేంద్రం ఉండిలో ఉంది. కృషి విజ్ఞాన కేంద్రం ఉండి అంటారా? భీమవరంలోనే అంటారు. భీమవరంలో ఉంటుంది, కానీ ఆ పట్టణం భీమవరం పట్టణంలో మరి అటువంటి మరి అంత అన్ని ఎకరాలు దొరికే అవకాశం లేదు కాబట్టి ఇదంతా కూడా ఒకే ప్రాంతంగా పరిగణించి మరి అలాగే ఏర్పాట్లు చేసుకున్నారు. వాడుక భాషలో అంటే మనం ఆ అడంగళ్ళు ఇవి చూసుకుంటే పలానా చోట పలానా ఉందని తెలుస్తుంది తప్ప for all practical purposes Bhimavaram అనే అంటారు. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు వచ్చినా ఎక్కడ ఉంటారు?
Nirmala function hall.
Nirmala function hall భీమవరంలో ఉన్నారు అని అంటారా? పవన్ కళ్యాణ్ గారు పెదఅమిరం గ్రామంలో బస చేశారంటారా?
Bhimavaram.
భీమవరంలోనే ఉన్నారంటారు. అలాగా కే కన్వెన్షన్ వివిఎస్ గార్డెన్కి ఆనుకునే ఉంది. K convention or Radhakrishna convention అని పెళ్లి కార్డులో రాధాకృష్ణ కన్వెన్షన్ పెద అమిరం అని ఎవరన్నా రాస్తాడా? ఎక్కడ పెళ్లి కార్డు ఇచ్చినా Bhimavaram Radhakrishna convention or K convention అని ఉంటుంది.
ఎందుకంటే మధ్యలో ఏదో బోధ వెళ్తే బోధ అవతల అది, బోధ అవతల ఇది అని చెప్పి ఇది మనం పెట్టుకున్న పేర్లు. సో ఆ ప్రాంతానికి ఒక ఆఫీస్ ఉండాలి అని అన్నప్పుడు ఇక్కడ అన్యాక్రాంతమైన ఒక ప్రదేశాన్ని మనం ఐడెంటిఫై చేసి మరి దానికి అక్కడంతా మరి సెంటు మొన్ననే ఎవరో కొనుగోలు చేశారు 50 లక్షల రూపాయలు ఈ రోడ్డు మీద, అంటే ఎకరం 50 కోట్లు. అటువంటి విలువైన స్థలం అన్యాక్రాంతం అయితే అన్యాక్రాంతమైన ఆ స్థలాన్ని మనం ప్రభుత్వానికి తిరిగి అప్పగించి ఆ స్థలంలో ఉన్న వారికి ఆల్టర్నేటివ్ సైట్లు ఇచ్చి వాళ్ళని ఆ స్థలాన్ని తిరిగి ప్రభుత్వ పరం చేయటం జరిగింది. అది సుమారు 3 ఎకరాల 60 సెంట్లు. దాని పక్కన ఇంకాస్త స్థలం ఉంటే వారితో మాట్లాడుతున్నాం, వారికి ఆల్టర్నేటివ్ సైటు ఇంకో దగ్గర ప్రభుత్వ స్థలం ఇచ్చి దీన్ని ఒక పర్ఫెక్ట్ షేప్కి తీసుకొచ్చి ప్రజల భాగస్వామ్యం గురించి ముఖ్యమంత్రి గారు ఈ మధ్యన ఎన్నోసార్లు చాలా స్పష్టంగా చెప్తున్నారు. రాష్ట్రం ఆర్థిక వ్యవస్థ చాలా దారుణంగా ఉంది. గత ప్రభుత్వంలో మరి తలకు మించిన రుణభారం ఎక్కువైంది. ఇప్పుడు ప్రభుత్వం ఒక 70 కోట్లు 80 కోట్లు ఇచ్చి మళ్ళీ ఇంకొక 100 కోట్లు పెట్టి స్థలం కొని, మాటలు చెప్పడం చాలా సులభం. ఏముంది, 100 కోట్లు పెట్టి స్థలం కొంటాం, ఇంకో 100 కోట్లు పెట్టి కడతాం ప్రభుత్వం. కమ్యూనిస్ట్ నాయకులు ఏ ప్రభుత్వం 100 కోట్లు పెట్టి కట్టలేదా అని మాట్లాడతాం. డబ్బులు చాలా కష్టంగా ప్రభుత్వం అతి కష్టం మీద మరి ఓ పక్కన సంక్షేమం చేస్తూ ముందుకెళ్తుంది, చెప్పినవన్నీ కూడా చేస్తూ ముందుకెళ్తుంది. ప్రజలు కూడా ముందుకు రావాలి. సో ఆ ఉద్దేశంతో నేను ప్రజల భాగస్వామ్యంతోనే, వాళ్ళందరూ ఉండేది భీమవరంలోనే ఉంటారు ఎక్కువ మంది, 80%. నాకు ఒక ఉపసభాపతి పొజిషన్లో నాకు భీమవరం వేరు, ఉండి వేరు నేను చోట్ల. గతంలో భీమవరం చాలా భీమవరాలు ఉన్నాయి రాష్ట్రంలో. ఈ భీమవరం గురించి చెప్పాలి అంటే దీని పేరే ఉండి భీమవరంగా పిలుస్తారు. భీమవరం చుట్టూ ఇప్పుడు విస్సాకోడేరు ఉంది, మధ్యలో విస్సాకోడేరు ఉంది, మళ్ళీ విస్సాకోడేరు దాటాక మళ్ళీ భీమవరం కాన్స్టిట్యున్సీ.
విశాఖ కాలువ అవతల, విశాఖ కాలువ అవతల మన ఇప్పుడున్న కలెక్టర్ ఆఫీసు, అద్దె కలెక్టర్ ఆఫీసు కాలువ అవతల. సో ఈ మనం పెట్టుకున్న ఈ గీతల్ని చూపెట్టి కొంతమంది సంకుచిత భావంతో భీమవరం నుంచి తరలి వెళ్ళిపోతే మేము సహించం, మేము ఉద్యమాలు చేస్తాం అని మాట్లాడటం దురదృష్టం. సెంటిమెంట్ ఉండొచ్చు, మార్చుకోండి. ఈ సంకుచిత స్వభావం చాలామందికి ఉంటుందేమో అనే అనుమానంతో పెదఅమిరం పంచాయతీ ఈ సర్వే నెంబర్ ఏదైతే ఉందో ఆ సర్వే నెంబరు భీమవరం మున్సిపాలిటీలో కలపటానికి మాకు ఎటువంటి అభ్యంతరము లేదు అని కూడా వాళ్ళు నిరభ్యంతర పత్రం కూడా సమర్పించారు. సో దాన్ని మీరు భీమవరంగానే పిలుచుకోవచ్చు, ఆ పేరే మీకు ఇబ్బంది అయితే మీరు భీమవరంగానే పిలుచుకోవచ్చు. ఎస్ఆర్కేఆర్ కాలేజ్ ఎక్కడ ఉందండి? చిన్నమిరంలో ఉంది. మీరు భీమవరం అని అంటున్నారా? భీమవరం కాదని అంటలేదుగా. అంటే అక్కడ రోడ్డు ఓటేస్తే అది భీమవరం అయిపోతుందా? అంటే ఇప్పుడు తీసుకెళ్ళి వీరవాసరంలో పెడితే అది వీరవాసరం అంటారా భీమవరం అంటారా? వీరవాసరంలో పెడితే పర్వాలేదా అనుకుని welcome to Bhimavaram board ఎక్కడ ఉందండి? సరిగ్గా బెడమొక్కి విసిరితే ఈ సైడ్లో నుంచుని ఆ బోర్డు తగిలేస్తుంది, సరైన విసిరితే ఆ బెడమొక్కి వెళ్ళి తగిలేస్తుంది. సో ఈ గీతలు మనం తీసుకుని 100 కోట్లు విలువైన స్థలం అక్కడ రెడీగా ఉంటే సో దానికి ఒక 60-70 కోట్లు ఖర్చు అయితే నేను ఈ P4కి ఆకర్షితున్నాయి. మరి గతంలో కూడా ముఖ్యమంత్రి గారు ఆ స్కీమ్ రాక ముందే మనం కాలువలు క్లీన్ చేయటం కానీ, డ్రైన్లు బాగు చేయటం కానీ, స్కూళ్ళు బాగు చేయటం కానీ ఇవన్నీ కూడా ప్రజల సహకారంతోనే చేశాం. మీరు ప్రత్యక్షంగా చూశారు. ప్రజలే ముందుకు వచ్చి ఉండి ఇన్ఫ్రా ఫండ్ అని మనం పెట్టాం. ఆ ఇన్ఫ్రా ఫండ్లో వచ్చిన డబ్బులతోనే మనం పోలీస్ స్టేషన్ల ఆధునీకరణ కానీ, పోలీస్ స్టేషన్లకి ఒక 5 వాహనాలు కొత్తగా కొనుగోలు చేయటం కానీ, స్కూళ్ళని మోడర్నైజ్ చేయటం కానీ, మొత్తం అన్నీ కూడా మనం ప్రజల సహకారంతో ఉండి అనేది ఒక రోల్ మోడల్ లాగా మనం చేసుకుంటూ వచ్చాం. అలాగే ప్రజల సహకారంతో, ఈ చుట్టుపక్కల ఉన్న రైతుల సహకారంతో ఒక రాష్ట్రానికే ఆదర్శవంతంగా ఒక 60 కోట్లు కలెక్టర్ ఆఫీస్కి అయితే 30 కోట్లే మీరు ఇవ్వండి, 70 కోట్లు అయితే 35 కోట్లు మీరు ఇవ్వండి, 35 కోట్లు మేము ఆ రైతుల వద్ద నుంచి, ఆ స్నేహితుల వద్ద నుంచి, వేరే కొన్ని కొన్ని సిఎస్ఆర్ నిధుల కింద కావచ్చు, సమకూర్చుకుని కలెక్టర్ ఆఫీస్ అనేది మనకు ఉండాలి. ఆ అద్దె భవనంలో ఉండటం కరెక్ట్ కాదు. సమగ్రమైన collector complex except SP office కాకుండా కలెక్టర్ ఆఫీస్కి సంబంధించి అన్ని డిపార్ట్మెంట్లు కూడా ఒకే ప్రాంగణంలో ఉండేలాగా 2 లక్షల చదరపు అడుగుల విస్తీర్ణంతో ఒక భవనం నిర్మిస్తే బాగుంటుంది అనే ఆలోచనని నేను ఈ సైట్ నిన్న గౌరవ చైర్మన్ గారు, కౌన్సిల్ చైర్మన్ గారు, ఇది ఇరిగేషన్ స్థలం, ఇరిగేషన్ స్థలంలో ఏమీ చేయకూడదు, సుప్రీంకోర్టు రూల్ ఉంది అని చెప్పారు. సుప్రీంకోర్టు రూలు ఇరిగేషన్ స్థలం కాలువల్ని ఆక్రమించుకుంటే అవి వారు చెరువులను ఆక్రమించుకుంటే చేయడానికి లేదు అనేది అని చెప్పింది.
undi
అంతవరకు కరెక్ట్. కానీ ఇరిగేషన్ వాళ్ళకి కెనాల్ భూములు కాకుండా ఎక్స్ట్రా భూములు అలాట్ చేశారు గతంలో. ఆ అలాట్ చేసిన భూముల్ని ఈ కాలువలు చెరువుల జోలికి వెళ్లకుండా ఎక్స్ట్రా భూమి ఇరిగేషన్ డిపార్ట్మెంట్కి అలాట్ చేసిందంటే ఆ ఎక్స్ట్రా భూమిని ఇతర అవసరాలకి వాడుకోవటానికి రాష్ట్ర ప్రభుత్వాలకి అధికారం ఉంది. ఇది అక్కడ ఉండదు. ఇరిగేషన్ ల్యాండ్ కాలువ స్థలం కాదు. కాలువ మనం పూడ్చట్లా, చెరువు పూడ్చట్లా. ఇరిగేషన్ వారికి ప్రభుత్వం ఇచ్చిన దాన్ని అక్కడ ఇప్పుడు ఇరిగేషన్ పూర్వం ఏంటంటే ఇరిగేషన్ సంబంధించిన
సంబంధించిన సామాన్లు పెట్టుకోవడానికి వాటికి కూడా కొన్ని స్థలాలు ఇచ్చారు.
ఆ స్థలం, అటువంటి స్థలాన్ని ఆ స్థలం ఎక్కడైనా మనం ఉపయోగించుకోవచ్చు. దీన్ని ప్రభుత్వం దగ్గర ఆర్డర్ తీసుకున్నాం, ప్రభుత్వం అనుమతి ఇచ్చింది,
రెవెన్యూ
వారికి దాన్ని ఇవ్వటం జరిగింది. కలెక్టర్ కాంప్లెక్స్ నిమిత్తం స్పీడ్గా మీరు కంప్లీట్ చేయండి అని చెప్పి ఇవ్వటం జరిగింది. సో ఆయన అపోహ రూల్ వరకు ఆయన అనుకున్నది బహుశా ఇందులోంచి కాలువలు వెళ్తున్నాయనో, ఇందులో పెద్ద ఇరిగేషన్ ట్యాంక్ ఉందనో వారు అనుకుంటే వారు అనుకోవటంలో ఎటువంటి దోషం లేదు. కానీ ఇది ఇరిగేషన్ శాఖకి ఎక్స్ట్రా ల్యాండ్గా ఇచ్చిన దాన్ని రెవెన్యూ అవసరాల నిమిత్తం రెవెన్యూ వారికి దాన్ని హ్యాండ్ ఓవర్ చేయటం జరిగింది. దీనికి నేను ఆ ప్రాంతానికి సంబంధించిన ఆ చుట్టుపక్కల ఉన్న ఎన్నో కాలనీలు కూడా వస్తున్నాయి, వాళ్ళందరినీ కూడా
వాళ్ళందరినీ మీరు మనం కలెక్టివ్గా ప్రభుత్వానికి వేన్నీళ్ళకి చన్నీళ్ళలాగా మన అందరం కూడా కలెక్టర్ ఆఫీస్కి ఒక ఫండ్ లాగా ప్రజలందరూ ముందుకు, దీనికి ఓన్లీ ఈ ప్రాంతం వల్లే కాదు, జిల్లాలో ఉన్న అందరితోనూ మాట్లాడటం జరుగుతుంది. మనకంటూ ఒక సొంత ఆఫీసు, ప్రతిదానికి మనం ప్రభుత్వం మీదే సంపూర్ణంగా ఆధారపడి ఉండకూడదు. మనం కూడా చొరవ తీసుకుని మన జిల్లాని మనం ఒక మంచి కలెక్టర్ ఆఫీస్ నిర్మించుకునే విధంగా ముందుకెళ్ళాలి అని చెప్పి మాట్లాడటం జరిగింది. ఇప్పుడు మనం రియల్ టైం ర్యాపిడ్ రెస్పాన్స్ కోసం ఆ సీసీ కెమెరాస్ పెడుతున్నాం. మరి సుమారు ఒక 3 కోట్లు వ్యయం అవుతుంది. అదంతా కూడా ప్రజలే ఇచ్చారు. ప్రజలు, కొంత నేను, కొంత మా స్నేహితులు ఎక్కడెక్కడో ఇచ్చారు. ఎందుకంటే లా అండ్ ఆర్డర్ అవసరం కాబట్టి. సో అది మరి ప్రజల సహకారంతోనే చేసాం. అలాగే ప్రజల సహకారంతో మరి ఎవరు ముందుకు రావట్లేదు, ప్రభుత్వం మీద ఆధారపడితే డబ్బులు ఏమంటున్నారు. ఇప్పుడు మనం ఈ కోపల్లి బ్రిడ్జ్ ఉంది, 3 సంవత్సరాల నుంచి ఇస్తున్నారు, క్యాన్సిల్ చేస్తున్నారు, ఇస్తున్నారు, క్యాన్సిల్ చేస్తున్నారు. సరే మళ్ళీ ఏదో తంటాలు పడితే మరి ఏదో అక్టోబర్ నాటికి మొదలు పెట్టుకునేలాగా ఏదో చేద్దామని చెప్పారు. ఎంతో అవసరమైన బ్రిడ్జ్ నారాయణపురం దగ్గర బ్రిడ్జ్ పడిపోయింది. ఏమైపోయారు ఈ ప్రజానాయకులందరూ? 100 కోట్లు ఎట్టి కట్టేయాలంటున్నారు
కమ్యూనిస్ట్ నాయకులు,
ఆ మాత్రం కట్టలేరు అంటున్నారు. మరి అక్కడ బ్రిడ్జ్ పడిపోయింది, వెళ్ళి అక్కడ
బ్రిడ్జ్ దగ్గర ఆందోళన చేయమనండి, తొందర కట్టమనండి.
ఇప్పుడు బ్రిడ్జ్ మొదలెట్టలేదు కదా, ఇంకో బ్రిడ్జ్ కూడా పడిపోవచ్చు రేపు పొద్దున్న. ఏం చేయకుండా కూర్చుంటాను వాళ్ళకి ఏమన్నా సరదా లేవు.
రుణభారం ఎక్కువైపోయింది.
మరి సంక్షేమం చేయకపోతే జనం ఊరుకోరు. మరి ఒక పక్కన సంక్షేమం చేయాలి, రుణం చేయకూడదు. మరి అభివృద్ధి కార్యక్రమాలు జరగాలి అంటే కొంత ఇవ్వటానికి ప్రజలు సిద్ధంగా ఉన్న దగ్గర ఆ సిద్ధంగా ఉన్న ప్రజల్ని మనం గౌరవిస్తూ రాష్ట్రానికి మంచి జరిగితే దాన్ని ఆహ్వానించడం అనేది ఒక మంచి సంప్రదాయం. అది మానేసి పోనీ ఇప్పుడు ఫలానా దగ్గరే కట్టాలి అంటే ఫలానా దగ్గర కడటానికి మేము ముందుకు వచ్చేస్తాం, ప్రభుత్వం డబ్బులు ఇవ్వక్కర్లేదు, మేము ముందుకు వస్తాం, మేమే కట్టేస్తాం అని ఎవరైనా అంటున్నారా? నేను ప్రభుత్వం 100 కోట్లు ఎందుకు, 100 కోట్లు స్థలం కట్టవచ్చు కదా అంటున్నారు తప్ప
ఒక ఎకరం స్థలం
వేరే పర్పస్ కట్టాలి అంటే భీమవరం పట్టణంలో దొరకట్లా. భీమవరంలో కనీసం ఓపెన్ ఎయిర్ థియేటర్ ఉందా?
లేదు. సో భీమవరానికి ఓపెన్ ఎయిర్ థియేటర్ కూడా లేదు. కనీసం ఒక 1000 మంది కూర్చుని ఒక నాటకం వేయాలన్నా, ఒక పాటలు ప్రదర్శించాలన్నా లేదు. అది ఇప్పుడు మనం అక్కడ మొదలు పెట్టాం, కన్స్ట్రక్షన్ జరుగుతుంది. మీరందరూ వెళ్ళి చూడొచ్చు. 3 నెలల నుంచి లేదా 4 నెలల్లో సంక్రాంతి నాటికి కంప్లీట్ చేస్తున్నాం. అది భీమవరం వాళ్ళే వాడుకుంటారు, ఒట్టి పెదమేరంలో వాడుకుంటారు, నగరానికే కదా. సో ఆ సంకుచిత స్వభావం నుంచి మనం అందరం బయటపడాలి. ఇది రేపొద్దున్న బైఫర్కేషన్ అవ్వచ్చు. బైఫర్కేషన్లో ఖచ్చితంగా ఉండి భీమవరం కలిపి 3 నియోజకవర్గాలు, 3 నియోజకవర్గాలు అయితే అది భీమవరమే అవ్వచ్చు. లేదు ఆల్రెడీ రిజల్యూషన్ ఉంది, దాన్ని ఇంప్లిమెంట్ చేసుకుంటే అదే భీమవరం అవుతుంది. భీమవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఒక నెల కాకపోతే ఇంకో 6 వారాల్లో అయిపోతుంది. అయినప్పుడు ఇదంతా మన అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ, ప్రస్తుతం ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ అంటున్నారు. జిల్లా విడిపోయిన తర్వాత కూడా ఇంకా ఏలూరు అని ఎందుకు అంటున్నారు? భీమవరం అర్బన్ డెవలప్మెంట్ సపరేట్ చేయాలని నేను అడిగా. 3 సార్లు నారాయణ గారితో మాట్లాడా. ఇంకెవరైనా మాట్లాడారా? ఎందుకు మాట్లాడలేదు? అడగొచ్చుగా మీరు. వాళ్ళు మీడియా సమావేశం ఉందంటే మైకుచ్చుకుని వెళ్ళిపోతున్నారు కదా, అడగొచ్చుగా. ఇంకా ఏలూరు అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఏంటంటే ఆ జిల్లా సెపరేట్ అయిపోయింది. భీమవరం కోసం ఇంతలా మాట్లాడుతున్నాం కదా, భీమవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ ఎందుకు చేయట్లేదు, ఇంకా ఎందుకు చేయలేదు, దీనికోసం మీరు పోరాడతలేదా అని అడగొచ్చు కదా. మైకుచ్చి వెళ్ళిపోవడం కాదు కదా, ప్రశ్నించాలి మీరు కూడా. మీరు అడగకముందే నేను చెప్తున్నా. 3 సార్లు మాట్లాడా నారాయణ గారితో, ప్రపోజల్ పెట్టారు. త్వరలో ఇది భీమవరం అర్బన్ డెవలప్మెంట్ అథారిటీ కాబోతుంది, ఆ పరిధిలో ఉంటుంది. రంగారెడ్డి కలెక్టరేట్ ఎక్కడుంది? రంగారెడ్డి జిల్లాలో లేదు, హైదరాబాద్లో ఉంది రంగారెడ్డి జిల్లా కలెక్టరేట్. సో ఇవన్నీ మన మైండ్లో. New York state capital New York సిటీలో ఎక్కడ లేదు, ఆ న్యూయార్క్ ఎక్కడ దూరంగా ఉంది. అమెరికాలో ఎక్కడైనా సరే నాగరికత అభివృద్ధి చెందిన ప్రాంతాల్లో మేజర్ సిటీస్లో ఆ స్టేట్ క్యాపిటల్ ఉండదు. అయినా మనం అక్కడే పెట్టుకుంటున్నాం. పేరుకి ఈ నిమిషంలో అది భీమవరం కాకపోవచ్చు, 3 నెలల్లో అదే భీమవరం కావచ్చు. ఇదంతా శ్రీరాంపురం వేరే ఊరండి. ఇప్పుడు శ్రీరాంపురం భీమవరమేనా? ఒరిజినల్ భీమవరం గునుపూడేనా?
నరసయ్య అగ్రహారం అది వేరే ఊరు. ఇప్పుడు భీమవరం అని అంటున్నారు కదా, ఇప్పుడు జనమేరం అంటున్నారా, రాయలం అంటున్నారా, భీమవరం అనేస్తున్నారు. అలాగే రేపొద్దున్న దీన్ని కూడా ఆల్రెడీ భీమవరం అని అంటున్నారు. కానీ ఎవరో కొద్దిమంది అభివృద్ధి జరగకూడదు, సో అభివృద్ధికి విఘాతం కలిగించాలి అంటే రకరకాలుగా మాట్లాడవచ్చు, పార్టీ ప్రెషర్లు ఉండొచ్చు, వేరియస్ పార్టీ ప్రెషర్స్ కూడా ఉండొచ్చు. కానీ పార్టీలకు అతీతంగా మనం మన ప్రాంతాన్ని అభివృద్ధి చేసుకోవాలి అనే ఒకే ఒక ఉద్దేశంతో ఇది ఒక మంచి ప్రాంతం, అన్యాక్రాంతం కాకుండా దాన్ని ఒక మంచి పర్పస్లో వాడుకునేలాగా దాన్ని స్ట్రేట్ లైన్ చేయడానికి ఆ పక్కన ఉన్న ట్రస్ట్ వాళ్ళతో కూడా మాట్లాడి, సో ఆ ట్రస్ట్ వారు సహకారంతో దాన్ని కరెక్ట్గా ఒక రెక్టాంగిల్కి తీసుకొచ్చి ఒక మంచి భవనం కడదాం. ఆ తర్వాత దాని పక్కన కూడా ఇంకొంత స్థలం కూడా మనం తీసుకుని ఫ్యూచర్ అవసరాలకు కూడా వాడుకునే విధంగా నేను ఎటువంటి సంకుచిత భావం లేకుండా ఈ ప్రాంతం అంతా ఒకటి, జిల్లాని ఒక యూనిట్గా నేను భావిస్తున్నా. నర్సాపురంలో బుల్లెట్లు వేసి తిరుగుతున్నారంట, మళ్ళీ మాకు నర్సాపురంలో మాకు ఈ జిల్లా హెడ్ క్వార్టర్స్ నర్సాపురంలో ఉండాలి. మరి తణుకు తాడేపల్లి వాళ్ళు ఎందుకు అడగట్లేదో నాకు తెలియదు. అక్కడ కూడా బోల్ బుల్లెట్లు వచ్చేసింది ఈ మధ్యన, వాళ్ళు బుల్లెట్లు వేసి తిరగవచ్చు, వాళ్ళు అడగవచ్చు. సో నేననేది ఆల్రెడీ భీమవరం అని ఒక నిర్ణయం తీసుకున్నారు కాబట్టి ఆ భీమవరంలో ఒక మంచి స్థలం, ఎక్కడ రైల్వే అడ్డంకులు ఏమీ లేకుండా ఒక స్టేట్ హైవేకి ఆనుకుని అవతల స్టేట్ హైవే, యువతలో స్టేట్ హైవే, ఆ మధ్యలో ఆ లింక్ రోడ్ని కూడా బాగా వైడెన్ చేసి అన్ని విధాలా అందుబాటులో ఉంది. పైగా ఇక్కడైతే ప్రజలు సగం భరించడానికి కూడా ముందుకు వస్తున్నారు కాబట్టి నేను అనుమతులు అన్నీ కూడా చెప్పి గౌరవనీయ ముఖ్యమంత్రి గారికి మీరు అడ్వకేట్ చేస్తున్న P4 స్ఫూర్తితో మేము ఇది నిర్మించడానికి రెడీగా ఉన్నాము అని చెప్పి నేను వారికి తెలియజేయడం జరిగింది. త్వరలో మీరు అనుమతిస్తే మరి శంకుస్థాపన కార్యక్రమం కూడా పెట్టుకుంటే బాగుంటుందని చెప్పి చెప్పడం జరిగింది. ఈ విషయం నేను ఎప్పటి నుంచో కూడా చెప్తున్నాను, నాకు కలిసిన మిత్రులందరికీ కూడా నేను చెప్పాను, అందరికీ తెలిసిన వ్యవహారం ఇది. ఎప్పటి నుంచో మరి నీకంటే టీవీ ఛానల్స్ కెమెరాలు అన్నీ ఉన్నాయి, ఏమీ లేకుండా అదే టిక్కు టిక్కు అని కొడుతూ ఉంటాడు ఒకడు పనికి మాలినాడు, ఆడు ఫోటో వేసుకుంటాడు, దుర్యోధనుడు అని నా ఫోటో వేస్తాడు, ఎవడో ఫోటోలు వేస్తూ ఉంటాడు. ఆడేసి ఊరికనే ఏదో కంప్యూటర్లో టైప్ చేసి అక్కడెక్కడ చిల్లర కొట్టేస్తున్నాడు అని చెప్పి తెలిసింది. చిల్లర ఇచ్చిన వాళ్ళు కూడా చాలామంది చెప్పారు. సరే, ఏదేమైనా అలాంటి చిల్లర వార్తల గురించి నేను పట్టించుకోను. ఒక
మంచి కాన్సెప్ట్తో
ముఖ్యమంత్రి గారు
ఇచ్చిన
స్ఫూర్తితో ఆ కాన్సెప్ట్లో మనం ఎందుకు అభివృద్ధి చేసుకోలేం? వాళ్ళు ఎప్పుడో 5 సంవత్సరాల తర్వాత కడతాము అంటే అటువంటి కలెక్టర్ ఆఫీసుల్లో
మనం మగ్గిపోవాలా?
మన ప్రాంతం అభివృద్ధి చెందాలి. ప్రజలు ముందుకు వచ్చినప్పుడు వాళ్ళని గౌరవిస్తూ వాళ్ళు కూడా ఒక మంచి కార్యక్రమంలో భాగస్వాములు అవుతున్నందుకు అభినందిస్తూ ముందుకెళ్దామనే ఉద్దేశంతో చేయటం తప్ప అసలు కామన్ సెన్స్ క్వశ్చన్, ఇక్కడ కడితే నాకేమన్నా కలిసి వచ్చేది ఏమన్నా ఉందా?
సింపుల్